Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, ప్రపంచంలో అత్యంత బరువైనది ఏంటి అంటే ఇంటి బాధ్యతలు. నువ్వు మట్టిలో కలిసేదాకా ఆ బాధ్యతలను మోస్తూనే ఉండాలి. బాబా, ఈ బాధ్యతలు నేను మోయలేను, నాకు ఈ బాధ్యతలు బరువుగా ఉన్నాయి, అందరినీ నేను మోయలేకుండా అందరి బాగోగులు చూసుకోలేకపోతున్నాను, నాకు మాత్రమే ఎందుకు ఇన్ని కష్టాలు అని నువ్వు అడగవచ్చు. బాధ్యత ఉండేవాడికే బరువు అనేది భగవంతుడు ఇస్తాడు. కాబట్టి నువ్వు బాధ్యత తెలిసిన బిడ్డవి కాబట్టే నీకు ఇంత బాధ్యతలు బరువులు ఇచ్చారు. ఇవన్నీ నువ్వు చక్కగా చూసుకోగలవనే కదా. అలాంటప్పుడు వీటి నుంచి నేను విరమించుకుంటాను అంటే ఎలా చెప్పు? ఒక మనిషికి ఊరికే ఏదీ రాదమ్మా. ఒక మనిషి ఊరికే ఎప్పుడూ మారిపోడు. ఆ బాధ వెనక, ఆ వచ్చే లాభం వెనక ఆ మనిషి కష్టం అనేది ఎంతగానో ఉంటుంది. ఆ కష్టానికి తగ్గ ఫలితం రావాలంటే ప్రవర్తన కూడా మార్చుకోవాలి. కాబట్టి నీలోని ఆవేశం, కోపం ఈ రెండింటినీ మార్చుకోవాలి. కోపం అనేది మనిషిని దహించేస్తుంది బిడ్డ. ఆ కోపాన్ని తగ్గించుకున్నప్పుడు నీ జీవితం బాగుంటుంది. ఆలోచించి నిర్ణయం తీసుకోగలవు. తల్లి, నడుస్తున్న కాళ్ళు కూడా నీకు ఎంతో గొప్ప పాఠాన్ని నేర్పిస్తాయి. ముందున్న కాలి గర్వం అనేది వెనుకున్న కాలికి అవమానం లేదు. ఎందుకంటే వాటికి తెలుసు ఒక్క క్షణంలో వాటి స్థానం మారిపోతుంది అని. ముందున్న కాలు ఒక్క క్షణం ముందున్న వెనుకున్న కాలు తర్వాత క్షణంలో ముందుంటుంది అని. కాబట్టి కాళ్ళకే లేని అవమానం నీకెందుకు చెప్పు? జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు వస్తున్నాయి, వాటిని ఎదుర్కొంటూ వెళ్ళాలి అని చూడాలే తప్పితే నా ఇంటి పక్క వాళ్ళకి సుఖంగా ఉన్నారు, నాకు మాత్రం ఎందుకు ఇన్ని కష్టాలు అని ఇతరులతో పోల్చుకొని వాళ్ళతో ఈర్ష్యపడవద్దు. నీతి నిజాయితీతో బతికే బతుకులో చాలా గొప్పతనం ఉంటుంది. ఎందుకంటే ఎవరో కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం లేదు, ఎవరికి ముఖ్యత్వం ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎవరికి భజన చేయాల్సిన అవసరం లేదు. అదే బిడ్డ గర్వంగా బతకటం అంటే. నీ విలువలు నమ్ముకొని నువ్వు బతుకుతున్నావు. అలా బతకాలంటే చాలా ధైర్యము, మన ధైర్యము, దమ్ము కూడా కావాలి. అది ఈ సాయి బిడ్డవైన నీకు పుష్కలంగా ఉంది. కాబట్టి నీ యొక్క బలం నీకు తెలియడం లేదు. ఆ బలాన్ని తెలుపటానికే కదా ఈరోజు నేను వచ్చాను. నీ బలం ఏంటో తెలుసుకో, నువ్వు చేయగలిగిన పనులేంటో నువ్వు తెలుసుకో. అప్పుడు అప్పుడు నీ స్థాయి అందరికంటే గొప్పగా ఉంటుంది. అది తర్వాత నీ కళ్ళారా నువ్వే చూస్తావు. అవును, నా సాయి చెప్పింది నిజమే. నేను నా బాబా లేకపోతే నేను ఏమైపోతాను, నా బాబా చెప్పబట్టే కదా నేను ముందడుగేశానని అప్పుడు అనుకుంటావు తల్లి. ఇక ఆలోచనలు, నీ ఆలోచనలు మార్చుకోవాలమ్మా. ఆలోచనలు అంటుల అంటువ్యాధి లాంటివి. నీ యొక్క వ్యతిరేక ఆలోచనలు చేయడం మొదలు పెడితే వ్యతిరేకంగానే నీకు జరుగుతుంది. నువ్వు అనుకూలంగా ఆలోచించావనుకో, నీ జీవితం కూడా అనుకూలంగా మారుతుంది. నీకు అనుకూలమైన అవకాశాలు అన్నీ కలుగుతాయి. అలా కాకుండా నువ్వు ఏదైతే వ్యతిరేకతను కోరుకుంటావో, వ్యతిరేకతను ఆలోచిస్తుంటావో నీ జీవితంలో అది చోటు చేసుకొని స్థిరంగా కూర్చుంటుంది. ఈ రోజుల్లో ఎంత తక్కువ మాట్లాడితే అంత విలువ, ఎంత దూరంగా ఉంటే అంత గౌరవం. కాబట్టి నువ్వు ఏ ప్రదేశంలో అయినా ఏ చోటునైనా తక్కువగా మాట్లాడు. మౌనంగా ఉండటం చాలాసార్లు నీకు మేలునే చేకూరుతుంది. తక్కువగా మాట్లాడినప్పుడు ఇతరుల దగ్గర గౌరవం పెరుగుతుంది, నీ మాటకి విలువ పెరుగుతుంది. నువ్వు మంచిదానివి. చెడ్డ అనుకునే ఈ సమాజం నీకు అవసరం లేదు. వాళ్ళ అవసరాన్ని బట్టి వాళ్ళు మంచోళ్ళుగా నటిస్తూ ఉంటారు బిడ్డ. వాళ్ళందరినీ నువ్వు నమ్మి నీ జీవితాన్ని వాళ్ళ దగ్గర, వాళ్ళ కాళ్ళ దగ్గర పెట్టవద్దు. ఇక మరొక విషయం చెప్పనా నీకు? సముద్రం అందరికీ ఒక్కటే, కానీ ఈత వచ్చిన వాడికి ముత్యాలు దొరుకుతాయి, వల వేసిన వాడికి చేపలు దొరుకుతాయి, నిలబడి చూసేవాడికి కాళ్ళు మాత్రమే తడుస్తాయి. జీవితం కూడా అంతేమ్మా, ఒకటే జీవితం కదా. ప్రయత్నం, నీకు వచ్చిన ప్రయత్నం అనేది చేసినప్పుడు నీకు చేపలు దొరకాలా లేదా ముత్యాలు దొరకాలా అని నువ్వే నిర్ణయించుకోవాలి. అలా కాదు నేను ఎలాంటి ప్రయత్నం చేయను అంటే అలాగే కాళ్ళు తడుపుకొని గమ్ముగా ఉండాల్సింది, ఎలాంటి లాభం ఉండదు. జీవితం ఉన్న తర్వాత పోరాటం అనేది ఎంతో ముఖ్యం. ఆ పోరాటంతో ముందుకు వెళితేనే కదా నీకు ముత్యాలు దొరుకుతాయా చేపలు దొరుకుతాయా అనేది. ముత్యాలు దొరికితే ఎంతో విలువ, నువ్వు ధనవంతును అవుతావు. చేపలు దొరికితే నీ బతుకు తెరువు, నీకు రోజు రోజుకి అన్నానికి గడుస్తుంది. అలా కాకుండా ఒట్టి కాళ్ళు తడుపుకుని కూర్చుంటే కాసేపటికి కాళ్ళు ఆరిపోతాయి, మళ్ళీ ఆకలేస్తుంది. అప్పుడు ఏం చేస్తావు చెప్పు? కాబట్టి ప్రయత్నం అనేది ముఖ్యంగా చేయాలి. నీకొచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలి. ఆ అవకాశాన్ని సద్వినియోగపరచుకొని నువ్వు పోరాడావంటే నీకు ముత్యాలే కాదు రత్నాలు కూడా దొరుకుతాయి తల్లి. నేను ఉన్నాను, నేను ఉంటాను అని ప్రతిసారి నీకు చెబుతూ ఉంటాను కదా. నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను. నీకోసం, నీకు కావాల్సిన దానికోసం నువ్వు ఏం చేయమంటున్నావో, నీకు ఏదైతే మంచిది అని నాకు అనిపిస్తుందో అవి తప్పకుండా నేను చేస్తాను బిడ్డ. నీ కోరిక ఇప్పటికీ తీరకపోవచ్చు, కాకపోతే కానీ రేపటి రోజున తప్పకుండా తీరుతుంది కదా. ఈరోజు జరగలేదే అని బాధపడే కంటే రేపు జరుగుతుందే నీ ఆశతో ఆనందంగా ఉంటే జీవితమంతా నువ్వు సంతోషంగా ఉండొచ్చు.
జీవితంలో ధైర్యంగా ఉండటం ఎంత ముఖ్యమో ఆనందంగా ఉండటం అంతకన్నా ముఖ్యం. నీకిచ్చింది భగవంతుడు ఒకే ఒక జీవితం. ఆ జీవితాన్ని ఏడుస్తూనో బాధతోనో గడపటానికే చెప్పు, సంతోషంగా ఏదైనా సాధించటానికి భగవంతుడిచ్చాడు. కాబట్టి నువ్వు సాధించడానికి పుట్టిన ఒక బిడ్డవే అని గుర్తుంచుకొని నీ గమ్యం ఏంటి, నువ్వు ఏం సాధించాలి అని తప్పకుండా ఆలోచించు. ఒడ్డుకు చేరే వారి మాటలు ఒకలా ఉంటాయి, నీళ్ళలో ఈదే వాడి ఆలోచనలు మరోలా ఉంటాయి. ఒకరిది ఒక అనుభవం, మరొకరిది ఇంకొక పోరాటం. కాబట్టి ఈత వస్తే నీళ్ళలో బతకగలవు, లేదంటే అంతే. కానీ ఈ సమాజం మధ్య బతకాలంటే మాత్రం చాలా చాలా విద్యలు నేర్చుకో ఉండాలి. ఒక మనిషి ఉన్నట్టు మరొక మనిషి ఉండరు. ఆ మనిషికి తగ్గట్టు నువ్వు మారాలి అంటే కుదరదు. కాబట్టి నీ పని నువ్వు ఏం చేయాలో అది మాత్రమే చేసుకుంటూ వెళ్ళిపో. మిగతాదంతా వాళ్ళ వాళ్ళ ఇష్టం. అంతేకాని వాళ్ళ కోసం నువ్వు బతకాలంటే ఎలా కుదురుతుంది చెప్పు? నువ్వు వెళ్ళే మార్గంలో గిట్టని వాళ్ళు ఎన్నో విమర్శలు చేస్తూనే ఉంటారు. వారికి వారిని చూసుకుంటూ వారికి అనుకూలంగా వారికి నచ్చినట్టుగా వెళ్ళాలంటే ఎలా కుదురుతుంది చెప్పు? నీకు నచ్చినట్టు నీ గమ్యానికి చేరే మార్గం ఏదో ఆ మార్గం వైపు మాత్రమే పరిగెట్టు. అంతేకాని ఇతరుల కోసం చూస్తూ ఉండేవనుకో నువ్వు వెనుకబడిపోతావు తల్లి. నీ బంధుత్వానికి బంధానికి విలువనిచ్చే మనుషులు ఎప్పుడో ఇక్కడ లేరు. నువ్వు నీలా ఉన్నావు, ఇతరులందరూ కావాలి నా బంధాన్న బంధాన్ని నిలుపుకోవాలి అని. కానీ ఆ బంధం నిలుపుకోవాలనే ఆలోచన నీ ఒక్కనికే ఉంటే సరిపోదు, అవతల వ్యక్తికి కూడా ఉండాలి. కాబట్టి అవతల వ్యక్తికి అవకా ఆశ ఉందా, ఇష్టం ఉందా అని ఆలోచించుకొని వాళ్ళతో బంధాన్ని కలుపుకో, బంధుత్వాన్ని పెంచుకో. అంతేకాని ఇష్టం లేకుండా ఏది కలవదు. కాబట్టి ఈ విషయం నువ్వు ఎప్పుడూ గుర్తుంచుకోవాలి తల్లి. వాళ్ళకి ఇష్టం లేకుండా నువ్వు దగ్గర అవ్వావనుకో, ఒకటి రెండు సార్లు చూ గమ్ముగుని ఉంటారు, తర్వాత నీకు అవమానమే దక్కుతుంది. అదేంటి బాబా అందరితో నువ్వే కలవమని అందరికీ దూరంగా ఉండమని చెప్తున్నావు అనే కదా నీ ప్రశ్న. బిడ్డ, కొన్ని కొన్ని సందర్భాలను బట్టి కొన్ని కొన్ని పరిస్థితులను బట్టి నువ్వు కూడా మారుతూ ఉండాలి. కాబట్టి ఎవరి దగ్గర ఎప్పుడు ఎలా ఉండాలని చెప్పడానికి నేను వచ్చాను. నీకు కొన్ని విషయాలు తెలిసినా మరికొన్ని విషయాలు తెలపడానికి ఈ సాయిని ఉన్నాను కదా. అతి త్వరలో నీ కోరిక తీర్చి నీకు కావాల్సింది నీ దగ్గరికి చేర్చే బాధ్యత నాది. సదా నన్నే నమ్ముకున్న నీకు అన్యాయం చేస్తానా, చెయ్యి వదులుతానా? నీ బాబా నీతోనే ఉన్నాను. నీ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.